అండి అందరికీ. ఇప్పుడైతే నేను మా వారిని ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాను. ఏం ప్రాంక్ అంటే నా ఫోన్ పోయింది అని అయితే చెప్తాను. ఇప్పటి వరకు మా ఆయనతో నేను ఎప్పుడు కూడా అబద్ధం ఆడలేదు అనమాట.
అవునా, నిజమా?
ఒకవేళ జోక్ లేదా ఆడినా కూడా వెంబడే కనిపెట్టేస్తారు. ఇంకా ఎప్పుడు కూడా నేను ఆడను అనమాట. ఏదున్నా ఒకవేళ నిజం చెప్పేసి తిట్లన్న తింటాను, కానీ ఎప్పుడు కూడా అబద్ధం ఆడను. ఇంకొక 5 మినిట్స్లో అయితే ఆయన మా షాప్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నారు. ఫోన్ పోయిందని అయితే చెప్తాను. ఇంకా అది అబద్ధం అని తెలిసినాక నా ఫ్యూచర్ ఏంటో అర్థం కావట్లేదు. సో ప్రాంక్ అయితే చేద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను మా ఆయనకు. చూడాలి ఇంకా అది హిట్ అవుతుందా ఫట్ అవుతుందా ఏమవుతుందా అని అయితే తెలియదు. ఇంకా ఇదైతే మా పెద్ద బాబు ఫోన్, నా ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ చేసి పెట్టేశాను అనమాట. చూద్దాం మా ఆయన వచ్చినాక ఎలా రియాక్ట్ అవుతాడు, ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయి, నా ఫ్యూచర్ ఏంటో నాకు కనిపిస్తుంది. ఇంకా అసలు చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అసలు మా ఆయన ప్రాంక్ చేయాలి, కానీ ఎప్పుడు కూడా నేను అబద్ధం చెప్పాను కదా. ఒకవేళ చెప్పాలనుకున్నా కూడా ఆయన కనిపెట్టేస్తారు, ఆ విధంగా ఉందన్నమాట. ఈరోజు ఇంకా సరే గట్టిగా అయితే ప్లాన్ చేసిన, చూద్దాం ఏమవుతా అనేది. ఇంకా నేనైతే ఇప్పుడు ఇది ఆయనకు తెలియకుండా అయితే ఫోన్ తీసి పెడతాను, వీడియో ఆన్ చేసి చూద్దాం.
ఏమైంది? ఫోన్ కలుస్తలేదు, స్విచ్ ఆఫ్ వస్తుంది.
నా ఫోన్ ఎక్కడో పోయింది.
పోయినా ఎట్లా పోయింది?
సంతకు పోయినా సంతలో పోయింది.
కొంచెం తెలివి ఉండాలి. అంత పోయినా పోయినా ఎన్ని ఫోన్లు అయింది? మూడు ఫోన్లు ఎట్లా పోతుంది అట్లా? ఇంత పోయి లేకుండా ఉంటుందా?
పిల్లల్ని పంపించిన ఇంటికి ఆటోలో పంపించిన వాళ్ళు పోయి ఫోన్ చేసిండ్రు, అక్కడ ఎక్కడ పెట్టినా గుర్తులేదు ఫోన్ అసలు. తర్వాత మళ్ళీ షాప్కి వచ్చినాక చూస్తే ఫోన్ లేదు.
కొంచెం ఉండాలి అసలు. చిన్నపిల్లలు తీసుకొని 5 రూపాయలు 10 రూపాయలు పోయిందని చెప్పండి. కొంచెం తెలియలేదు.
నీకు కావాలని పోగొట్టుకున్నానా? అది పోయింది అనుకోకుండా.
ఎట్లా పోతామ్మా? ఎట్లా?
ఒక బ్లూటూత్ మిగిలింది తీసుకో.
ఒకసారి ఫోన్ అనుకో చెప్తాను.
ఫోన్ మాట్లాడినా అంతే, అప్పుడు ఎక్కడ పెట్టినా గుర్తులేదు.
పోయినా
ఇంకా
ఫోన్ మంచిగా పెడుతున్నా ఫోన్
మళ్ళీ నీవే కదా సంతకు రాంది, లేట్ ఎందుకు వచ్చినావు మళ్ళీ ఆఫీస్ నుంచి?
పని ఉండదు. ఇంకా నెంబర్ దగ్గర పెట్టినప్పుడు
తిరగాలి మళ్ళీ, తిరగకుంటే ఇట్లే పోతాయి ఫోన్లు.
తిరుగుతావు. ఎన్ని ఫోన్లే? 3 4 ఫోన్లే 30,000 40,000 రూపాయలు.
అరే కావాలని పోగొట్టుకున్నారా? చూసుకోలే అది. ఇంటికి వచ్చి ఇక్కడ షాప్కి వచ్చినాక చూసుకున్నా, పిల్లలు వచ్చేసి
చిన్నపిల్లలు చెప్తున్నాం పోయినా.
మొన్న ఫోన్ ఎక్కడో పోయింది.
ఎన్నిసార్లు చేయాలి నేను? ఏమైందని ఎట్లా తెలవదు? Phone switch off, switch off, switch off, switch off.
నేను కూడా నీకు చేద్దామని షాప్కి వచ్చినాక ఫోన్ చూసుకుంటే పోయింది.
మా ఫోన్
లేదు ఇంకా అప్పుడు ఇంకా మళ్ళీ సంతకు పోయి ఏం ఎత్తుకాలని ఎత్తుకోవాలి. నువ్వు వచ్చినాక చెప్దాంలే అని ఎత్తుకోవాలి.
తలకాయ.
ఎత్తితే దొరుకుతుందా అది?
మళ్ళీ ఫోన్ కావాలంటే ఊరికనే అవుతుంది అనుకున్నా ఇప్పుడు.
నాకు తెలియదు, నాకు ఫోన్ కొనియాలి ఇప్పుడు.
ఫోన్ కొనాలి, ఫోన్ నాకు
మళ్ళీ దాంట్లో అన్ని వీడియోస్ అప్లోడ్ చేయని వీడియోస్ అన్ని దాంట్లోనే ఉన్నాయి.
మళ్ళీ అంత ఉన్నదాన్ని అన్ని ఉన్నాయి అనుకున్నాం, జాగ్రత్త ఉండాలి. కొంచెం కూడా ఇది లేకుంటే ఇట్లా చిన్నపిల్లల
జాగ్రత్తనే ఉన్నా, చూసుకోలేదు నేను. అది బ్లూటూత్ ఉంది కదా, బ్లూటూత్ తోటి మాట్లాడినా ఫోన్ బయట
బ్లూటూత్ పెట్టుకొని ఫోన్లో వీడియోలు చేయి, బ్లూటూత్ పెట్టుకోండి.
బ్లూటూత్ తోటి వీడియోలు ఎట్లా వేస్తారు? ఇది ఎవరైనా కెమెరానా?
మళ్ళీ లేకపోతే
మరి ఇంతవరకు ఎవరు కనిపెట్టలేదు బ్లూటూత్ తోటి వీడియోలు చేయడం. నువ్వు కనిపెట్టు.
ఇంతవరకు తెలియలేదు, చిన్నపిల్లలు కొట్టలేము, కొట్టలేము. నీ ఫోన్ పోగొట్టుకుంటే ఉంటే ఎట్లా బాగా వేసుకోవాలి. రోజుకో ఫోన్ పోగొట్టు, రోజు ఫోన్ కొనుక్కో.
రోజు పోగొడుతున్నాను అబ్బా, ఎందుకు ఎట్లా మాట్లాడుతావు? నేను పోగొట్టింది మూడే ఫోన్లు.
చాలా 30 కావాలి.
మూడు ఫోన్లకి ఇంత చేస్తున్నావు అమ్మా.
అవునా? అబ్బా.
అయినా నువ్వు తొందర రావచ్చు కదా, ఎప్పుడు ఎక్కడికైనా పంపిస్తావు ఒక్కదాన్ని? ఈ రోజు ఏదో మీటింగ్ ఉంది స్కూల్ అని పోయి అట్లే పిల్లలు తీసుకొని సంత కదా అని కూరగాయలకు పోయినా.
మంచి పని చేసి, గొప్ప పని చేసి.
ఇదంతా నువ్వే చేసినావు మొత్తం. నువ్వు తొందరగా వచ్చింటే అసలు ఫోన్ పోకుంటుంటే ఏం పోకుండే.
అందుకే ఫోన్ చేసేసి టెన్షన్ పడ్డాను. ఫోన్ ఎక్కడ పోయింది, ఏమైంది, మీటింగ్ ఉందా, మీటింగ్ వచ్చిందా, ఇంటికి ఉన్నావా? మళ్ళీ సైలెంట్గా వచ్చి ఓకే చెప్పేది
మరి ఏం చేయాలి? ఫోన్ లేదు, ఎట్లా ఫోన్ చేయాలి చెప్పు? నా దగ్గర ఫోన్ ఉందా ఏమన్నా నీకు ఫోన్ చేయడానికి? నేను ఇంటికి కూడా పోలే, ఇంకా వచ్చి ఇక్కడే షాపులు
వీడియోలు వీడియోలు అనుకుంటే అన్ని ఫోన్లు పోగొడతావు ఇట్లా. ఎన్ని ఫోన్లు మళ్ళీ లేకపోతే
వీడియోల కోసం పోగొడుతున్నా నేను ఫోన్లు ఏమన్నా?
వీడియోలు తీసుకుంటావు, బాగానే పెట్టుకుంటావు, నువ్వు అంత జాగ్రత్త లేకుంటే ఎట్లా?
ఈరోజు ఏం వీడియో తీయలే నేను. ఊరికే వాడు ఫోన్ చేసి నేను ఇంటికి పోయినా అని, సరే నాన్న ఇంటికి పోండి, నేను వస్తా షాపుకి పోతా, నేను ఇంట్లో ఉండండి అని చెప్పిన, అంతే. ఇంకా అంతే మాట్లాడినా, బ్లూటూత్లో మాట్లాడినా, ఇంకా ఫోన్ బయటికి తీసినా కానీ గుర్తులేదు అది కూరగాయల దగ్గర ఎక్కడ పెట్టినా, ఏ బండి మీద పెట్టినా అని.
భయం లేకుండా అయింది బాగా. కొంచెం భయం ఉంటే ఇట్లాంటి పనులు ఏం చేయను.
ఎంతసేపు నీళ్ళలే కానీ ఎట్లా పోయింది ఫోను అని నీకు ఉండదా?
ఏడు చేస్తే ఇంకా చేయదు ఇంట్లో మళ్ళీ అదే గొప్ప నీ ఇష్టం ఏమైనా వేసుకో సార్, నేను ఫోన్ ఉంటే నీ వీడియోలు నీ Youtube అన్నీ నువ్వే ఇచ్చి నువ్వే తెచ్చుకో.
ఎందుకు ఇప్పియావు? నువ్వు ఫోన్ ఇప్పకుండా Youtube బంద్ అవుతుంది.
మళ్ళీ అన్నీ అవుతాయి, కొంచెం జాగ్రత్త కూడా పెట్టుకోవాలి.
అబ్బా నేను జాగ్రత్త అయినా పెట్టుకున్నా, ఫోన్ మాట్లాడినాక మర్చిపోయి నా ఫోన్ ఎక్కడ పెట్టినా అనేది గుర్తులేదు. బ్లూటూత్ చెవులో ఉంది కదా, అది తీసి బయట పెట్టినా ఇంకా ఆన్ చేసిన అంతే. ఆ మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా కూరగాయలు వేరే బండి దగ్గరికి వేరే బండి దగ్గరికి అట్లా పోకుండా వచ్చేసిన, అది చూసుకోలే మర్చిపోయినా.
అంటే పిల్లలకు లాక్ అయిపోయింది.
నాకు ఇప్పేయాలి ఫోన్, లేకుంటే అవన్నీ పోతాయి. వీడియోస్ అప్లోడ్ చేయని వీడియోస్ చాలా ఉన్నాయి.
ఏంటి మా అమ్మ పోయేది? చిన్న టెన్షన్లో చాలు అంటే మళ్ళీ ఫోన్
పోవా ఫోన్లు అన్నాక?
ఎట్లా పోతాయి?
ఎందుకు పోతాయి.
పోతాయి మళ్ళీ
నా ఫోన్ అయితే నువ్వేం కలిగి కూర్చున్నా, నాది కదా పోయింది ఫోను.
పైసలు రాలేదు.
బాబా అన్యాయంగా మాట్లాడుతున్నావు తెలుసా నువ్వు?
నువ్వు ఒకటే లేదు, నేను మాట్లాడతాను.
సరేలే ఒకసారి అక్కడ చూడు, గాజుల డబ్బా లోపల చూడు, నా ఫోన్.
అది పోయిందని చెప్పి
ప్రాంక్ చేసిన నిన్న.
ఆవుకులే ఆట అనుకుంటున్నా. ఆవుకులే ఆట.
ఆకులే అట కాదు, నిన్న
ఏ ప్రాంక్ చేయాలన్నా ఏది చేయాలో తెలియదా?
ఒకసారి ప్రాంక్ చేసిన ఎట్లా ఉంటుంది, ఎట్లా తిడతావు నువ్వు? అసలు నన్ను ఎప్పుడు తిట్టావు కదా, అసలు ఎట్లా తిడతావు, నా మీద సీరియస్ అవుతావా లేదా అని. కానీ నువ్వు తిడుతుంటే నాకు నవ్వు వస్తుంది. చాలా కంట్రోల్ చేసుకొని చూసిన. చూసినావా నా ఫోన్? బాగుందా నా ఫోన్? ఓకే ఫ్రెండ్స్, ఇది మా ప్రాంక్. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Okay friends, bye.